లండన్లో ఉండాలే, నన్ను ఎవడేం లడాయి చేయలేదులే అని చెప్పేసి ఒకడు భాస్కర్ రెడ్డి అనేవాడు చంద్రబాబు నాయుడు కుటుంబంలో అందరి మీద, పవన్ కళ్యాణ్ మీద, ఇతరత్ర కూటమి నేతల మీద విపరీతమైనటువంటి జుగుప్సాకరమైనటువంటి పోస్టులు పెట్టాడండి. నీచ పోస్టుల భాస్కర్ రెడ్డి అనిపించుకున్నాడు. మొత్తానికి లండన్లో ఉంటానులే అని చెప్పేసి వాడికి లక్షల్లో జీతాలు ఉంటాయి లండన్లో ఉద్యోగాలు చేస్తూ ఉంటే, కానీ వైఎస్ఆర్సీపీ ఇచ్చేటటువంటి 5 రూపాయల పోస్టు పేటీఎంకి ఆశపడి ఈ పిచ్చినాయాలు వాళ్ళ నాన్నగారు చనిపోయి ఉంటే ఇండియాకి వచ్చాడండి. వీడి మీద ఎప్పటి నుంచో లుక్అవుట్ నోటీస్ ఉంది, వీడికి తెలిసే ఉంటుంది. తెలిసినా కూడా తండ్రి చనిపోయినప్పుడు రావాలి కదా, తప్పదు కదా. ఎంత రెడ్డి అయినా బుడ్డి అయినా ఏ చెడ్డి అయినా కూడా తప్పదు, రావాల్సిందే. అయితే వీడి మీద లుక్అవుట్ నోటీస్ జారీ చేసిన వెంటనే తండ్రి చనిపోయింది ఒకసారి అయితే డెడ్ బాడీని ఇంకోసారికి తెప్పించుకున్నాడు పోలీసులు తెలియకుండా దహన కార్యక్రమాలు చేసేదానికి. మొత్తానికైతే పోలీసులు పట్టేశారు. తండ్రిని దహన కార్యక్రమాలు అయితే సవ్యంగా జరిగాయి. ఆ తర్వాత వాడిని లుక్అవుట్ నోటీసులో పోలీస్ స్టేషన్లో వేశారు. వీడు ఇప్పుడల్లా బయటికి రాడు. వీడు లండన్లో మళ్ళీ ఉద్యోగానికి పోయే అవకాశం లేదు. వీడికి వైసీపీ పార్టీలో న్యాయ విభాగం హెల్ప్ చేసే ఛాన్సే లేదు. అందువల్ల వీడు ఇంకా కరువు పనికి పోవాలి. చంద్రబాబు నాయుడు గారు ఏదన్నా కరువు పనిలో ఆడాడా కొన్ని ఉంటే రోజు దినకూలీలో దానికి పోవాల్సిందే. వీడు చదువుకోరా ఎదవా అని తల్లిదండ్రులు పంపిస్తే వీడికి ఏం పనండి? వీడికి వీళ్ళ కుటుంబంలో రాజకీయ నాయకులు కూడా ఎవరూ లేరు, వీళ్ళ బంధువులు కూడా ఎవరు రాజకీయ నాయకులు లేడు. మరీ దారుణం అండి. ఆ భువనేశ్వరమ్మని, లోకేష్ని, త్రిబులార్ని, ఇంకా మనోహర్ గారు మన జనసేన పార్టీలో ఉండే ఆయన్ని, పవన్ కళ్యాణ్ గారిని, వీడికి ఏం పని పాట లేదండి. లండన్లో పనిచేసే వాళ్ళంటే నాకు తెలిసి ఎంతసేపు ల్యాప్టాప్కి అతకపోయి ఉంటాడు. ఈ ఎదవ ఏం పని చేసేవాడు ఏమో తెలియదు కానీ మొత్తానికైతే ఇలాంటి పిచ్చి పిచ్చి ఇక కామెంట్లన్నీ పెట్టి సోషల్ మీడియాలో ఇట్లా వైసీపీ సానుభూతి పరుడుగా మిగిలిపోయాడు. వీడికి లుక్అవుట్ వీడికే కాదండి, భాస్కర్ రెడ్డికి ఒకరికే కాదు, ఇంకా చాలా మంది మీద లుక్అవుట్ నోటీసులు జారీ చేసి పడే ఉంటాయి. అవి అయితే బహిర్గతం చేయరు. ఇండియాలో ఉన్న సోషల్ మీడియాలో వారియర్స్ టర్మ్ అయిపోయింది. ఇక ఫారిన్ నుండి వచ్చే ప్రతి ఒక్కరి మీద ఫోకస్ ఉంటుంది, జాగ్రత్త అని చెప్పేసి కూటమి ప్రభుత్వం అయితే వార్నింగ్ ఇస్తుంది. మార్పింగు బూతులు వేయడం వల్ల పార్టీకి లాభం ఉండదు, మనకి లాభం ఉండదు, బట్ ఇది తగ్గించుకుంటే మంచిది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఈడే కాదు, పంచ్ ప్రభాకర్ గారు, ఇంకొక రెడ్డి గారు, ఇంకా చాలామంది ఉన్నారు ఫారెన్లో. ఎప్పుడైనా వాళ్ళ కుటుంబ సభ్యులతో వాళ్ళకి పని పడకపోదు, రాకపోరు, దొరకకపోరు. ఈ ఆల్రెడీ లాఠీలు రెడీగా పెట్టున్నారు. కొయ్యి లాఠీలు కాదు, స్టీల్ లాఠీలు. కావాలంటే వాళ్ళు ఏమైనా పెద్ద అయితే కనుక బీర్ సీసాలు కూడా రెడీగా పెట్టున్నారు లోపల పెట్టడానికి. వాళ్ళకి అవసరాలు రావాలి, లుక్అవుట్ నోటీస్ వర్కింగ్ లేక రావాలి. అప్పుడు లోకేష్ బాబు రెడ్ బుక్ పనిచేయాలి. ఆల్రెడీ విదేశాల్లో ఉండి వైసీపీ పార్టీకి సంబంధించి బూత్ కంటెంట్ చొప్పించే వాళ్ళ మీద డేగ కన్ను ఒకటి ఉంది. ఆల్మోస్ట్ ఎప్పుడైనా దొరక్కపోరు. దొరికినప్పుడు చచ్చారే గొర్రెలు, అంతే.
పదండి, ఎక్కేయండి, ఎక్కేయండి, పదండి. ఎదరెక్కండి, ఎక్కండి. ఎదరెక్కండి.